ఈ మధ్యన ఏంటో హాస్పిటల్కి ఎవరు వస్తలేరు.
వచ్చి ప్రతి ఒక్కరికి సంబంధం లేని వైద్యం చేస్తే ఎవరు వస్తారు?
నేను చదివిందేమో పశువుల డాక్టర్, నా దగ్గరికి వచ్చిన మనుషులు పశువులు చేసే వైద్యం ఇలా చేస్తున్నాను, సూట్ అవుతున్నాడు. ఏం చేయమంటావు?
అంటే నువ్వు చదివింది మనుషుల డాక్టర్ కాదా?
అమ్మని అమ్మ కంగారులో చెప్పేనా? అంతే, మనుషులు కూడా చేస్తాను.
ఏంటి చూసేది పశువులకు చూసినట్టా? అందుకేనా ఎవరికి ఇంజక్షన్ చేసినా కానీ ఒంగోమని చేస్తున్నావు.
అంతే, అలా అలవాటైపోయింది.
ఓకే. ఛే, ఎంత చదువుతున్నా తరుగుతులేదు. రెండు రూపాయలు ఖర్చు అయినా పర్వాలేదు, జిరాక్స్లు తీయించి పెన్లు కొట్టించేస్తాను. ఒళ్ళంతా దొరలు వచ్చేస్తుంది.
అయితే గోర్లు ఉన్నాయి కదా, గోక్కో.
గోర్లు లేవు కానీ డాక్టర్ దగ్గర పోదాం పద.
ఏ ఎందుకు డాక్టర్ గారిని గోకమంటావా? ఆయన గోకడు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
పంచులేసిన చాలు, డాక్టర్ దగ్గర పోదాం పద.
డాక్టర్ గారు, పేషెంట్ వచ్చాడు,
పంప అయితే లేటెందుకు?
కూర్చోండి.
ఏంటి సమస్య?
ఒళ్ళంతా ఒకటే దొరుకుతుంది.
అయితే గోకో, నాకు ఎందుకు చెప్తున్నా?
ఏం మాట్లాడుతున్నావురా?
అది గోక్కుంటానే వచ్చాడు. గోక్కుని గోక్కుని గోర్లు అరిగిపోయాయి.
ఓహో, గోర్లు పెంచుకున్నాకే ముందు కావదా?
ఎవయ్యా నువ్వేం డాక్టర్ అయ్యా? దొరక తగ్గుతానికి మానేసి గోర్లు పెరుగుతానికి కావాలంటున్నావు.
చెయ్యి. నేను రాళ్ళ రక్తం ఆడుకుంటుందయ్యా, అందుకనే డొల్లు వస్తుంది.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
అయితే ఏం చేయమంటారు?
మీరేం చెయ్యక్కర్లేదు, నేనే చేస్తాను ఇంజక్షన్.
త్వరగా చెయ్యండి, మా ఊరు గోక్కోలేకపోతున్నాడు.
ఫ్రిడ్జ్లో ఇంజక్షన్ చేయాలి, ఇరవై వేలు అవుతాయి.
ఇరవై వేలా?
ఆ వద్దా, నరాల రక్తం ఆడుకుని ఆడుకుని నరాలు భద్రాసిపోతాయి, అప్పుడు లక్ష అవుతాయి.
వద్దులేండి, లక్ష కన్నా ఇరవై వేలు బెటర్.
ఆ వంగ అంతే.
ఆ ఒంగోలా? నేను ఏమన్నా గేదెనా ఒంగోటానికే?
ఇది వంగ పెట్టేసి ఇంజక్షన్ ఫస్ట్ నీకు వంగ.
ఇంజక్షన్ అన్నాక నొప్పి వస్తాయి, ఓల్చుకో.
ఓర్చుకోవాలా?
కంపౌండర్ చెప్తారు, అలా వేసుకోలే ఇల్లు.
బయటికి రండి చెప్తాను. ఈ టాబ్లెట్లు అన్నంలో కలిపి వేసుకోవాలి.
అదేం సార్, ఎవరన్నా అన్నం తినకముందు వేసుకోమంటారు, లేదా అన్నం తిన్నాక వేసుకోమంటారు. ఇప్పుడు మీరేంటి అన్నంలో కలుపుకుని వేసుకోమంటున్నారు?
ఆ టాబ్లెట్లు అంటే అలాగే వేసుకోవాలి. ఈ రాత్రి ఒంటి గంటన్నరకి వేసుకో.
ఆ అర్ధరాత్రి ఒంటి గంటన్నరకా?
అదేం సార్, ఎవరన్నా మార్నింగ్ అన్నా ఈవినింగ్ అన్నా వేసుకోమంటారు, మీరు అర్ధరాత్రి ఒంటి గంటన్నరకి వేసుకోమంటున్నారు.
ఈ టాబ్లెట్లు అలా వేసుకుంటేనే తగ్గుతాయి. ఇక ఈ టాబ్లెట్లు
రాత్రి పదకొండు గంటలకి వేసుకోవాలా?
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
అరే చాలా కరెక్ట్గా చెప్పు. కాకపోతే పదకొండు గంటలు ఒకటి, పదకొండు ఐదు నిమిషాలకు ఒకటి, పదకొండు పది నిమిషాలకు ఒకటి, ప్రతి ఐదు నిమిషాలకు ఒకటి ఒక్కో టాబ్లెట్ వేసుకోండి.
ఐదు నిమిషాలకు ఒకటా? ఏ ఎందుకు అలా చేసుకోవాలి?
కరెక్ట్గా పన్నెండు గంటలకు ఎక్స్పైర్ డేట్ అయిపోతుంది అందుకు.
అయితే మమ్మల్ని ఎక్స్పైర్ అయిపోయిన టాబ్లెట్లు మింగమంటావా?
అంతేగా అంతేగా.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
కొమ్మండ్రాయండి.
నా మాట.